ఏమే కూరగాయలు తెంపక చాలా రోజులాయే. ఇప్పుడు ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూద్దాము. హాయ్, బాగుర్రా మీరంతా? నేను బాగానే ఉన్నా. కూరగాయలు చాలా రోజులు తెంపక, తెంపుతాను రండి. ఓ ఇత్తనానికి ఇటువంటి విత్తనానికి మనం కట్టుకున్నాం అనుకో, కాయలు కూడా లావు లావు. ఇంకో ఆ సైజు ఇంకో ఇది, ఇంకో ఇవి ఇవి కూడా అట్లా అవుతాయి. ఎందుకంటే ఇవి మనం తెంపుకుందాం ఇప్పుడు. దీనికి ఉన్నాయి ఇంకో ఎట్లున్నాయి, గజ్జలు గజ్జలకే ఉన్నాయి. ఇది ఇప్పుడు ఈ ఇత్తనం కాయ తెంపుదాని. ఇక్కడ ఇంకో ఇక్కడ వంకాయలు. ఈ చెట్టు అయితే కాశీ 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 ఇగో మళ్ళీ మొన్న అంతగా కట్ చేస్తే ఆకంత తెంపేస్తే మళ్ళా ఇంకో ఇటువంటి కాయలు పడ్డాయి. పెద్ద పెద్దవి తెంపుకుందాం. మళ్ళీ అంత జట్ట అంత పూత ఎంత మంచిగా ఉంది చూడు. ఇంకో ఇక్కడ కాయలు ఇడిచిపెట్టి ఓ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, తెంపుదాన్ని. ఈ పెద్ద బెండలు ఇవి ఇప్పుడు ఈ బెండకాయలు తెంపుకుందాన్ని. ముదిరిపోయినా నష్టం ఏమి లేదు, సాంబార్కి మస్తు మంచిగా ఎక్కిరొస్తాయి. కొంచెం లేట్ అయింది ఈడియకు. బెండకాయలు ఈసారి బాగానే వెళ్తున్నాయి.
ఈ పెద్ద బెండలు మొత్తం పూత పిందెలు. ఇప్పుడు మొత్తం ఈ నాటు బెండకు ఇప్పుడు బెండకాయలే, నాటు బెండకాయలు. ఇవన్నీ పెద్ద బెండలేను. ఇంకో ఇట్లా మొగ్గలు పడుతున్నాయి చూడు. ఇంకో ఇదంతా పూత. ఇంకొక పది పన్నెండు రోజులు అయితే ఈ బెండకాయలే సాన వెళ్తాయి. ఇంకో లేతగా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి బెండకాయలు. ఇంకో ఈ లేతగా ఉన్నాయి. చెట్టుకు రెండు మూడు ఉన్నాయి. ఇంకో ఈ ఇత్తనం కట్టిన వాళ్ళు అయితే రైతన్నలు అయితే మంచోళ్ళు, కానీ కొన్ని ఇత్తనాలు మంచిగా కడతలేరు. మరి గింజలు మరిన్ని కావాలనుకుంటుర్రే ఏమో, మంచి ఇత్తనాలు కడతలేరు, అవి ఇవి కలిపి కడుతుర్రు. ఎవరైనా కానీ ఇగో ఈ రెండు చెట్ల ఇత్తనాలు మంచివి, ఇటువంటి ఇత్తనాలు కట్టుకోవాలి. ఇటువంటివి మంచి మంచి ఇత్తనాలు, కాయ దొడ్డు పొడుగు మంచిగా చెట్టుకు నాలుగైదు కాయలు వెళ్ళే ఏ ఇత్తనాలు అయినా మంచి ఇత్తనాలు కట్టుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయి. ఒక మూడు బెండకాయలు ముదిరిపోయినాయి అంతేగాని మంచిగానే అయినాయి ఈసారి. ముదిరిపోయినా కానీ చారుకి అక్కెర వస్తున్నాయి, మేమేం నష్టం ఖరాబ్ చేస్తలేము. ఉన్నాయి బెండకాయలు. ఇంకో ఇక్కడ కొంచెం ఉన్నాయి బెండకాయలు. ఇంకో ఇవన్నీ బెండ చెట్లే. ఇంకో ఇటు అరకిలోకి ఎక్కువనే బెండకాయలు ఉన్నాయి. మూడు వావికిలకి మూడు వావికిలనేమో వంకాయలు ఉన్నాయి. అవి ఇవి కలిసి పదొక రెండు కిలోల కాయలు ఇవి. ఇప్పుడు ఈ టమాటాలు తెంపుకుందాం. ఈ చెట్ల దంట ఈ ఆనకాలం గాయ అని, ఈ ఆనలకు గాయ అని నేను అన్ని వీకేసిన. ఈ చెట్టు ఎట్నో ఉండని ఉండని అనగానే నేను ఇదొక్కటి చూద్దామని ఉంచిన. ఇగో ఈ రాలింది ఇండ్ల. ఇంకో ఇక్కడ కూడా ఒక్క చెట్టు ఉంది, రెండే చెట్లు ఉంచిన. ఇంకోది మీకు కనబడుతుందో కనబడతలేదో కానీ ఇగో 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 ఇంగో ఇగో ఓకే వెళ్ళాయి. అన్ని చెట్లే ఉంచిన. అయితే కిలో రెండు కిలో కిలోన్నర దాకా వెళ్ళు. కొంచెం దొండకాయలు ఉన్నాయి.
కింద చెట్టు ఉంది, దొండ చెట్టు, దానికి దానికైతే బాగానే వెళ్తాయి. జర మస్కు మస్కు అవుతుంది. కొన్ని వెళ్ళాయి. కింద చెట్టు, దొండ చెట్టు, ఆనగ చెట్టు, ఒకటి గుమ్మడి చెట్టు, కింద దొండ చెట్టు, ఇంకో దొండ చెట్టు కూడా పెట్టినా. ఇప్పుడు దొండ చెట్టుకైతే అరకిలో కుతార వెళ్తాయి, అవి కూడా తెంపుకుందాం. మిరపకాయలు, ముదురుకాయలు అన్ని పండ్లు పడినాయి. మొన్న ఇన్ని పండ్లు పండ్లు వెళ్తే అవి ఎండబెట్టిన, మంచిగా ఒక ప్లేట్లు వేస్తే మంచిగా ఆరిపోయినాయి. అవి పూసలకు అయితే అని మంచిగానే ఎండ ఎండబెట్టిన, ఎండినాయి. నమ్మకాడు చల్లకుండా ఏమో కాసినా కాస్తుంది. గిట్లుండాలి ఇత్తనం. అవి కొన్ని ఇత్తనానికి ఉంచిన ఈ ఇత్తనానికి ఉండని అనే ఈ చెట్టు ఈ కాయలు బాగా, ఈ చెట్టు బాగా కాసిందని ఇత్తనానికి ఉన్నాయి. చాలు ఇత్తనానికి ఇంకో నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. ఇంకో ఇగో పొడుగు భారీగా లేవు కానీ లావు లావు ఉన్నాయి. కారం అయితే విపరీతంగా కారం ఉంది. కారం అయితే చెప్పేదే లేదు. తెలియని వాళ్ళు రెండు ఒక ఐదు ఆరు వేసే కాడ పది వేసినాం అనుకో ఇంకేం లేదు, ఇంకా అంత కారం ఉంది. ఇగిదిగుతున్నాయి కాబట్టి కడ ఈ మిరపకాయలు కట్ చేయరాదు. చేస్తే కట్ చేస్తే కానీ ఏమున్నాయి ఇంకో ఇంకా లేత మిరపనార లేతది ఉంది. ఇంకా ఇవి తీసేస్తా, ఇవి తీసేసి ఇంకో ఇది తెంపినాక చూపిస్తాను. ఇక చూడు, దీనికైతే ఎన్ని కాయలు పట్టినాయి చూడండి. దాదాపు ఒక ఇరవై ఐదు కాయలు ముప్పై కాయలు ఉన్నాయా మీరే చూడండి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇంకో డబ్బా తిప్పుతా, కనబడుతున్నాయా మీకు? చూడాలా మీరు కూడా ఎన్ని కాయలు ఉన్నాయి. ఇటువంటి ఇత్తనం మంచి మంచి ఇత్తనాలు చేసుకుంటే మనకు చేతన చేసిన చేత కూడా మంచిగా ఎక్కరొస్తట్టు ఉండాలి. లవలావిడ తెంపుకుందాం. ఇంకో ఇదంతా పిందెనే, ఇవి కూడా ఇంకో ఇట్లయితే చూడండి. ఇంకో ఇది పాలకూరే, ఇది పాలకూర ఒక ఐదు డ్రబ్బులల్లో ఉంది. ఇంకో ఈ పాలకూర, ఇంకో ఇది ఇంకో ఆడొక ఇంకా అక్కడ కూడా రెండు ఉన్నాయి పాలకూర. ఒకటి కూల డబ్బా, ఒకటేమో ప్లాస్టిక్ డబ్బాల. పాలకూర కట్ చేసుకుందాం ఇప్పుడు.
ఇంకో ఇటువంటి గంజరాలను కూడా తీసేసుకో ఇండ్లేసుకోవాలి కూరలో. అది మనము మనం పసల పెంటకు వంజేదాయ, మందు లేని ఆకుకూరగాయ, టేస్ట్ బాగుంటుంది. ఇది ఎందుకు గడ్డి అనుకోకుర్రి. ఇంకో తేడాగా ఇంత పురుగు లేదు. ఇంకో ఇక్కడ సుక్కకూరను తెంపుకుందాము. ఇంకో ఎంత బాగా వచ్చింది చూడు. ఇంకో ఇది అదే సుక్కకూర, ఇంకో ఇది అదే. పోయినసారి ఏమి ఇది తెంపినా, ఇది అట్నే ఉంది. ఇది ఒక పది రోజులది. ఇప్పుడు ఇది తెంపు కట్ చేసుకుందాం. ఇంకో గుతుల గుతులకే వస్తుంది. ఇంకో ఎట్లా ఉంది చూడు, కొమ్మల కొమ్మలకే. ఇంకో గుతులు గుతులు అంటే ఇంకో ఇట్లా. ఇంకో చూడు ఎన్ని పిల్లలు పెట్టింది చూడు. ఒక చెట్టు కట్ చేస్తామంటే ఇంకో ఇట్లా పెరుగుతుంది. ఆర్గాన్ పండించుకున్న ఆకుకూరగాయలు అయితే ఎంత టేస్ట్ ఉన్నాయి, రుచి మాత్రం బాగున్నాయి. ఓ పది గల పెట్టిందో పెట్టలేదో గింజలు. అరే ఇంకా ఎట్లా వచ్చింది. ఒక మోతాదు డబ్బులనే యాభై రూపాయల డబ్బులనే ఇంత తెలియదు చూడు. ఓ ఇక్కడ కొన్ని పూలు ఉన్నాయి తెంపుకుందాము. ఓ కొద్దిగా ఆరబట్టినాయి. మూడు రోజులకే పూసిన మూడు రోజులకే ఆరు ఆరు పడుతూనే ఉన్నాయి తెంపక. ఈ కొత్తిమీర ఈ రెండు డబ్బులల్లో పోసిన, ఇది చిన్న బకెటు, ఇది ఇది పూల చెట్లది నిండా పోసిన. ఇగో కొన్ని మొలిచినాయి, కొన్ని పోయినాయి. ఇగో ఇప్పుడు అక్కడ ఈ ఉన్నాయి కూడా ఇప్పుడు తీసుకుందాం. ఐదు రూపాయల పది రూపాయల కంట ఒకటేనంట. రాత్రి మార్కెట్కి పోతే చిత్ర చిత్రమైన రేట్లు. ఇగో కొన్ని మొలవనే మొలవలే, ఎందుకు మొలవలేదో ఏమో ఆనలక ఎందుకు మొలవలేదో, ఇత్తనాలు మంచిగా కాకనా. ఇగో మనకు కట్ట మందం వచ్చింది చాలు, వెళ్ళిన కాడికి సంతోషపడాలి. ఇది మళ్ళీసారి నేను కొన్ని ఏమో ఆడిని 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 చెట్లల్లా మొదళ్ళ కాడ వేసిన, వేస్తే రో లేనప్పుడల్లా కూర ఇంట్లో కొత్తిమీర లేనప్పుడల్లా తెంప కొంటపోయి తెంపకపోయి కూరలలో వేసుకుంటున్నా. ఇంకో ఇగో గిట్ల పోసుకోవాలి, మీకు చూపిస్తున్నా. ఇంకో గిసోంటి బకెట్లో కూడా పోసుకోవచ్చు. ఓ ఎట్లా ఉంచుడు, కుల్ల కుల్లకే ఉంచు, కనబడుతుందా మీకు? ఇది తీసేసినాక ఈ కొత్తిమీర తీసుకున్నాక ఈ టమాటా చెట్టు చేద్దామని దీన్ని అట్నే చేస్తున్నా.
మన తోటలో వెళ్ళినా తోట పేరు కూడా ఏం పేరు అనుకునేరు, Mallana terrace garden. మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇంకో ఇవి. ఇది సుక్కకూర, ఇది పాలకూర, ఇవేమో పావు కిలో పచ్చికాయలు. ఈ పచ్చికాయలనే ముదురుకాయలు, ముదురు చెట్లు అయ్యి ఇక పండ్లు పడినాయి. ఈ పండ్లు తొడమలు తీసి మంచిగా ప్లేట్లు వేసి ఎండబెట్టుకోవాలి. ఇగో ఈ బెండకాయలు, ఇంకో ఇది ఇత్తనంది వంకాయ, ఇవి నాటు బెండకాయలు. ఇవి ఒక శివరాత్రి దాకా కాస్తాయి, వీటికి బలం ఉండాలి. కానీ పావు కిలో టమాటాలు, చిక్కుడుకాయలు, ఏంటివి దొండకాయలు, నాలుగు రకాల వంకాయలు, నాలుగు రకాల పూలు. ఇంకో ఇది కొత్తిమీర. ఈ ఈ రోజు వెళ్ళే కూరగాయలు ఇవి. ఇగో ఇది ఇత్తనానికి ఎట్ట పెట్టాలంటే చూపాను మీకు. ఈ ఇత్తనాలకు గట్టినా కానీ ఉంటే ఉండే అనుకోకురి. ఇగో నేను కోసి చూపిస్తాను చూడు. ఇంకో ఇగో ఇట్లా ఈ ఇక్కడ ఈ భాగాలలో గాలి పోయి, ఇంగో ఇట్లా గాలి పోయి ఈ ఆరిపోతా ఉంటే ఇట్లా కాయ ఇంగో ఇట్లా అవుతుంటుంది. ఈ ముక్కలు ఇగో ఇట్లా గ్లాసులు పెట్టి ఒక గాలి తగిలిన కన్నా పెట్టాలి. లేకుంటేనేమో ఓ దబ్బడమన్నా దొడ్డు సూది అన్న తీసుకొని ఇట్లా కుట్టి ఇట్లా ఇట్లా ఏలాల కట్టుకోవాలి. కాయ కాయ కట్టినే పెట్టకురి. కొన్ని గింజలు కూడా ఈ ఈ కాయల్లే మొలుస్తాయి. ఇట్లయితే ఆరిపోతుంది, కాయ ఆరిపోతా ఉంటే ఇవి ఇగో ఇట్లా అవుతుంటాయి. మంచిగా ఇత్తనాలు మంచిగా అవుతాయి. ఇంకో ఇట్లా ఇట్లా పెట్టినా మనం గాలి తగిలిన కాడ పెట్టినాం అనుకో, ఇంకో ఇట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఏ మనకు అందరికి తెలిసే ఇట్లా వంకాయనైతే ఇట్లా మొత్తం మీద అయితే ఇట్లా కోస్తారు, కోసి ఇట్లా ఏలాల కడతారు. ఇక్కడ మాకు ఏలాల కట్టరాక ఇంకో ఇట్లా ఇట్లా పెట్టిన గాలి తగిలిన కాడ పెడతా. ఓకేనా? ఇంకో మీకు మీకు నచ్చింది అనుకో ఒక సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. గివే నా కూరగాయలు అనుకోకురి. మాయి ఇంకా చీకటి అయిందని వెళ్ళి వచ్చినాము, ఈడే పెద్దగా అవుతుందని కూడా వచ్చినాము. మళ్ళీ వచ్చే ఈడలు కలుస్తా. బాయ్.